Hi, hello, welcome or welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. సో ఇది గోల్డ్ బట్ క్యారెట్స్ అంటే క్యారెట్స్ తక్కువ అనమాట. Like nine carats, eighteen carats అలా. సో ఇది వచ్చేసి క్యారెట్ లేన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. క్యారెట్ లేన్లో డైమండ్ విత్ గోల్డ్ కంప్లీట్ ఉంటుంది. సో డైమండ్వి స్టోన్స్ లాగా ఉంటాయి అండ్ గోల్డ్ లైట్ వెయిట్లో ఉంటుంది. సో క్యారెట్స్ కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ అబ్బా, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇవే అవి ఎంత బాగున్నాయి అంటే నేను చెప్పలేను, అలా ఉన్నాయి. లైక్ మనం డైలీ వేర్కి వేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. లైక్ పిల్లలకి ఇలా ear rings daily school going వాళ్ళకి అయితే చాలా బాగుంటాయి. Office wear like college going గర్ల్స్కి ఇలాంటివి వేసుకుంటే కొంచెం డీసెంట్గా బాగుంటాయి. అంత హెవీగా వేసుకోలేని వాళ్ళు ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసి. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి ear rings, like bracelets and మనకి షార్ట్ మంగళసూత్రాస్, నల్ల పూసలు ఉంటాయి కదా అవి. అసలు ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా క్యూట్ ఉన్నాయి, చాలా బాగా నచ్చేసాయి నాకు. ఎవరైనా మీకు గోల్డ్ అంత అఫోర్డ్ చేయలేము, లైక్ మనకి ప్రెస్టేజ్గా గోల్డ్ యూజ్ చేయాలనుకునే వాళ్ళైతే ఇవి మనం ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి, వెరీ రీజనబుల్ ప్రైస్లో కూడా వచ్చేస్తుంది మనకి. లైట్ వెయిట్లో అండ్ మనకి కాస్ట్ కూడా లైట్లోనే మనం తీసుకోవచ్చు అనమాట. బాగున్నాయి. అలా అని చెప్పేసి నేను కూడా ఇలా ఈ క్యారెట్ లైన్ అయితే విజిట్ చేశాను. కలెక్షన్ బాగుంది. అలానే ఎలాగో వెళ్ళాను కదా అని మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా, మీరు కూడా వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా నేను వీడియో అయితే షూట్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత క్యూట్ ఉన్నాయి అసలు, ఎంత సూపర్ ఉందంటే హైలైట్ అసలు. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ డైమండ్ అనమాట. డైమండ్ ఉంటుంది, స్టోన్ అయితే డైమండ్ ఉంటుంది అండ్ మిగతాదంతా గోల్డ్ ఉంటుంది లైట్ వెయిట్లో. ఎంత ప్రిటీ క్యూట్ అసలు, ఎంత బాగున్నాయో. మనకి రోజ్ గోల్డ్లో కూడా ఉన్నాయి. ఇవైతే మనకి ఫింగర్ రింగ్స్, ఇవి ఇయర్ రింగ్స్, ఇవి కలెక్షన్ అనమాట. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి ఇవి. మనం ఆఫీస్ గోయింగ్ అప్పుడు నార్మల్ యూజ్ చేసే వాళ్ళకు కూడా ఇంకా చాలా బాగుంటాయి. అండ్ ఇవైతే నల్ల పూసలు, short chains, light weight, like fifty thousand sixty thousand కల్లా మనకు వచ్చేస్తుంది. అంత గోల్డ్ అంత రే హెవీ రేట్ ఉంది కాబట్టి మనం ఇలాంటివి ఎఫర్ట్ చేయగలము. బాగున్నాయి, నచ్చినాయి నాకైతే, చాలా అంటే చాలా బాగున్నాయి.
అదే మనము ఇప్పుడు ఇవి గోల్డ్ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసి one lakh twelve thousand thirty thousand అలా ఉంది కదా. సో మనం అందులో ఇలా టూ త్రీ పేర్స్ అలా తీసుకోవచ్చు. ప్రెస్టీజియస్గా ఉంటుంది, ప్లస్ మనకి వేసుకున్నట్టు ఉంటుంది. అండ్ మనకి గోల్డ్ కొనట్లేదు, మనం కొనుక్కోలేమేమో, అండ్ రేట్ కూడా ఎక్కువవుతుందేమో అనుకుని మనం అనుకోకుండా ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. చూస్తున్నారు కదా ఎంత ప్రిటీ, అసలు క్లాసీగా ఉన్నాయి, చాలా బాగుంది. అఫీషియల్గా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మనం వేసుకుంటే లుక్కే వస్తుంది, లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇవి బ్రేస్లెట్స్ ఉన్నాయి and short necklaces eighteen inches ఉంటుంది, లైక్ సిక్స్టీన్ అలా కూడా ఉంటుంది. అండ్ ఇవి మనకి శారీస్ కూడా బాగుంటాయి. ఇవి డ్రెస్సెస్కి, శారీస్కి మనం ఏది మనం కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. బట్ వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు కూడా చేస్తారంట. అలా అది అది కూడా చెప్పారు మాకు. అండ్ చైన్స్ తోటి బ్రాస్లెట్స్ ఉన్నాయి, లైట్ వెయిట్లో ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ కలెక్షన్ చూసేసి అయితే ఈ దగ్గరలో ఉన్న క్యారెట్ లేన్కి అయితే వెళ్ళొచ్చు. అండ్ స్టాఫ్ కూడా సూపర్ అంటే సూపర్ అబ్బా, చాలా బాగా మాట్లాడుతున్నారు. వాళ్ళ రిసీవింగ్ అండ్ వాళ్ళ కోఆపరేషన్ అయితే చాలా బాగుంది. ఏం విసుక్కోకుండా చాలా బాగా అయితే ట్రీట్ చేశారు మమ్మల్ని. మేము వెళ్ళినప్పుడైతే అన్నీ ఎటువంటి విసుగు లేకుండా మనం మేము చెప్పినవన్నీ తీసి మంచిగా చూపించారు, క్లారిటీగా చెప్పారు. అండ్ మనం మంత్లీ ఇలా ఫైవ్ థౌజండ్ అలా టూ థౌజండ్ అలా మనం కట్టుకోవచ్చు అనమాట. లైక్ ఈఎంఐస్ లాగా కట్టుకోవచ్చు. అలా కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు. కస్టమైజేషన్ వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ తోటి కస్టమైజేషన్ కూడా చేసిస్తారు మనకి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు ఎక్కడ తీసుకున్నారు ఇలాంటి కనెక్షన్ కలెక్షన్ అని చెప్పేసి అయితే అడుగుతారు మనల్ని చూసేవాళ్ళు. అంత ప్రిటీగా ఉన్నాయి కలెక్షన్ అయితే, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా ఇవి ఫింగర్ రింగ్స్ అన్నమాట. ఫింగర్ రింగ్స్ కూడా బాగున్నాయి విత్ డైమండ్ తోటి. అండ్ మనకి ఎంగేజ్మెంట్ రింగ్స్ లాగా అని, డైలీ వేర్ కానీ, అఫీషియల్స్ అని చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. రీజనబుల్ ప్రైస్, బట్ క్యారెట్స్ అయితే తక్కువ, నైన్ క్యారెట్స్ ఎయిట్ క్యారెట్స్ అనమాట. ఎయిటీన్ నైన్ అంతే. నాకైతే చాలా బాగా నచ్చినాయి అబ్బా. ఒకవేళ వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా.
మనం ఇలా ఒకేసారి మనీ పెట్టి తీసుకోలేమన్న వాళ్ళకు కూడా మంత్లీ ఈఎంఐస్ లాగా కట్టుకొని చేసుకోవచ్చు. బాగుంది. అండ్ వాళ్ళు సంథింగ్ ఏదో చెప్పారు, నాకు మర్చిపోయాను. ఎవరైనా మంత్లీ ఇలా కట్టుకోవాలనుకుంటే ఏదో బెనిఫిట్ ఉందని చెప్పారు. చాలా బాగుంది అది. విన్నాను బట్ మర్చిపోయాను. సో ఎవరైనా విజిట్ కావాలనుకుంటే దగ్గరలో ఉన్న క్యారెట్ లేన్కి అయితే వెళ్ళండి. నేనైతే వనస్థలిపురంకి అయితే వెళ్ళాను. నాకు కలెక్షన్ బాగా నచ్చింది. సో చివరి వరకు చూసి తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.